నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం జనాభాలో అసమతుల్యతను ఎదుర్కొంటూ ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ పౌరుల శాతం 2010 నుంచి 2024 మధ్య 74% నుంచి 80%కి పెరిగిందని చెప్పి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. ఇదిలా ఉండగా అదే ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల వాటా 26% నుంచి 20%కి పడిపోయిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. ప్రభుత్వ ఉద్యోగాలలో పూర్తి కువైటీకరణ సాధించడానికి సివిల్ సర్వీస్ కమిషన్ బాధ్యత వహించినప్పటి నుంచి ప్రవాస కార్మికులను ఉద్యోగాల నుంచి తొలగించి కువైటీ పౌరులతో ఆ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తూ ఉన్నారని చెప్పి ప్రభుత్వం యొక్క కొనసాగుతూ ఉన్న కువైటీకరణ ప్రణాళిక ఈ క్షీణతకు కారణమని చెప్పి పేర్కొంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే 30% మంది కువైటీలు ఉంటే 70% మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్లో ప్రవాస కార్మికులు, ప్రభుత్వ రంగంలో ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క శాతం రోజు రోజుకు తగ్గిపోతూ ఉందని చెప్పి, కువైటీల శాతం పెరుగుతూ ఉందని చెప్పి, రాబోయే రోజుల్లో ఆ యొక్క 20% మంది ప్రవాసులు కూడా ఉండరని చెప్పి తెలిపింది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడ చూసినా సరే, ఏ దేశంలో అయినా సరే స్థానికులకు 75% ఉద్యోగాలు, 25% ఉద్యోగాలు స్థానికేతరులకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆ యొక్క అంతర్జాతీయ చట్టాలకు సంబంధించి ఆ సంఖ్యను కూడా కువైట్ దేశం దాటేసింది. దాదాపు 80% మంది కువైటీలు పనిచేస్తూ ఉంటే 20% మంది మాత్రమే ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. 75% మంది కువైటీలు పనిచేస్తే 25% మంది ప్రవాసులకు ఉద్యోగాలు కల్పించాల్సి ఉంటుంది. స్థానికులు స్థానికేతరుల మధ్య ఈ తేడా అనేది ఎక్కడైనా ఒకే విధంగా ఉంటుందని చెప్పి తెలిపింది. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.